ఇంకా నేను షాద్నగర్లో ఫరూక్నగర్లో ఉంటాను. నేను ఏమంటారు, మన కొత్తూరు దగ్గర బ్రిడ్జ్ మీద వస్తుండా. నేను కూడా వెనకాల కార్లో ఉన్న బస్సు నా ముంగట ఉండే. కార్ రాంగ్ రూట్ లో వచ్చింది, వచ్చి బస్సును కొట్టింది. కొంచెం అయితే బస్సు పల్టీ పడుతుండే. ఆంగ్లేరు ఉన్న సైడ్ ఆంగ్లేరు మూలంగా బస్సు అయితే కాపాడింది డ్రైవరు. మంచిగా కంట్రోల్ చేసిండు. బస్సు సైడ్ లో నిప్పులు వచ్చినాయి మేము చూసినంత వరకు అయితే. కానీ డ్రైవర్ అయితే, బస్ డ్రైవర్ అయితే తప్పులేదు మేము చూసినంత వరకు. వెనకాల ఉన్న బస్సు ఎంబడి ఉన్న బస్సు ఇట్లా మిస్ అయితే అది మాకే వచ్చే దాటుతుండే బండి.
అన్న, నా పేరు అశోక్ అన్న. షాద్నగర్ నుంచి వైజాగ్ వెళ్తున్నాం అన్న మేము టూరు. కొత్తూరు ఫ్లైఓవర్ కాడికి వచ్చిన దాడు రాంగ్ రోడ్లో వచ్చి డ్రింక్ చేసిండు ఏమో తెలియదు. రాంగ్ రోడ్లో వచ్చి కొట్టేసిండు అన్న బండికి. బండి మొత్తం డ్యామేజ్ అయిపోయింది మన. 7 రోజులు టూర్ వెళ్తున్నాము. నా కాళ్ళకు గుద్దుకున్నా అన్న, స్టీరింగ్ మొత్తం గుద్దుకుంది. ప్యాసింజర్ కు లైట్ గా దెబ్బలు తాకినాయి అన్న. వైజాగ్ పోతున్నాం, సింహాచలం. ఇంకా టూర్ మొత్తం 8 రోజులు టూర్ పోతున్నాం అన్న.
ఇంకా నేను షాద్నగర్లో ఫరూక్నగర్లో ఉంటాను. నేను ఏమంటారు, మన కొత్తూరు దగ్గర బ్రిడ్జ్ మీద వస్తుండా. నేను కూడా వెనకాల కార్లో ఉన్న బస్సు నా ముంగట ఉండే. కార్ రాంగ్ రూట్ లో వచ్చింది, వచ్చి బస్సును కొట్టింది. కొంచెం అయితే బస్సు పల్టీ పడుతుండే. ఆంగ్లేరు ఉన్న సైడ్ ఆంగ్లేరు మూలంగా బస్సు అయితే కాపాడింది డ్రైవరు. మంచిగా కంట్రోల్ చేసిండు. బస్సు సైడ్ లో నిప్పులు వచ్చినాయి మేము చూసినంత వరకు అయితే. కానీ డ్రైవర్ అయితే, బస్ డ్రైవర్ అయితే తప్పులేదు మేము చూసినంత వరకు. వెనకాల ఉన్న బస్సు ఎంబడి ఉన్న బస్సు ఇట్లా మిస్ అయితే అది మాకే వచ్చే దాటుతుండే బండి.
అన్న, నా పేరు అశోక్ అన్న. షాద్నగర్ నుంచి వైజాగ్ వెళ్తున్నాం అన్న మేము టూరు. కొత్తూరు ఫ్లైఓవర్ కాడికి వచ్చిన దాడు రాంగ్ రోడ్లో వచ్చి డ్రింక్ చేసిండు ఏమో తెలియదు. రాంగ్ రోడ్లో వచ్చి కొట్టేసిండు అన్న బండికి. బండి మొత్తం డ్యామేజ్ అయిపోయింది మన. 7 రోజులు టూర్ వెళ్తున్నాము. నా కాళ్ళకు గుద్దుకున్నా అన్న, స్టీరింగ్ మొత్తం గుద్దుకుంది. ప్యాసింజర్ కు లైట్ గా దెబ్బలు తాకినాయి అన్న. వైజాగ్ పోతున్నాం, సింహాచలం. ఇంకా టూర్ మొత్తం 8 రోజులు టూర్ పోతున్నాం అన్న.
ఇంకా నేను షాద్నగర్లో ఫరూక్నగర్లో ఉంటాను. నేను ఏమంటారు, మన కొత్తూరు దగ్గర బ్రిడ్జ్ మీద వస్తుండా. నేను కూడా వెనకాల కార్లో ఉన్న బస్సు నా ముంగట ఉండే. కార్ రాంగ్ రూట్ లో వచ్చింది, వచ్చి బస్సును కొట్టింది. కొంచెం అయితే బస్సు పల్టీ పడుతుండే. ఆంగ్లేరు ఉన్న సైడ్ ఆంగ్లేరు మూలంగా బస్సు అయితే కాపాడింది డ్రైవరు. మంచిగా కంట్రోల్ చేసిండు. బస్సు సైడ్ లో నిప్పులు వచ్చినాయి మేము చూసినంత వరకు అయితే. కానీ డ్రైవర్ అయితే, బస్ డ్రైవర్ అయితే తప్పులేదు మేము చూసినంత వరకు. వెనకాల ఉన్న బస్సు ఎంబడి ఉన్న బస్సు ఇట్లా మిస్ అయితే అది మాకే వచ్చే దాటుతుండే బండి.
అన్న, నా పేరు అశోక్ అన్న. షాద్నగర్ నుంచి వైజాగ్ వెళ్తున్నాం అన్న మేము టూరు. కొత్తూరు ఫ్లైఓవర్ కాడికి వచ్చిన దాడు రాంగ్ రోడ్లో వచ్చి డ్రింక్ చేసిండు ఏమో తెలియదు. రాంగ్ రోడ్లో వచ్చి కొట్టేసిండు అన్న బండికి. బండి మొత్తం డ్యామేజ్ అయిపోయింది మన. 7 రోజులు టూర్ వెళ్తున్నాము. నా కాళ్ళకు గుద్దుకున్నా అన్న, స్టీరింగ్ మొత్తం గుద్దుకుంది. ప్యాసింజర్ కు లైట్ గా దెబ్బలు తాకినాయి అన్న. వైజాగ్ పోతున్నాం, సింహాచలం. ఇంకా టూర్ మొత్తం 8 రోజులు టూర్ పోతున్నాం అన్న.